ఎప్పటి నుంచట గుడ్డితనము? పుట్టిన నుంచి గుడ్డితనం అండి, పుట్టిన నుంచి గుడ్డితనమే. ఆ మనుష్యుడు కనబడెను. ఆయన మార్గాన్ని ఆయన పోతున్నాడు, కానీ అతనికి కలిసిన వ్యక్తి ఎవరంటే పుట్టుగుడ్డివాడైన ఒక మనుష్యుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడు పుట్టుటకు ఎవరు పాపం చేసెను, వీడా వీరికి అన్నవారా అని ఆయన అడిగినప్పుడు ఆయన అంటున్న మాట, వీడైనను వీని కన్నవారైనా పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టెను. దేవునికి స్తోత్రం. అందరము చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరదాం. దేవునికి స్తోత్రం. మన జీవితంలో ఉన్న లోటును, వెలితిని, శ్రమని, నిరుత్సాహాన్ని, అపజయముని చూసుకొని మనం ఏమనుకుంటామంటే, దీనివల్ల మేము ఎంతో కృంగిపోతున్నాం, మేము నష్టపోయాం, కష్టాలు పాలయ్యాం, మేము ఇలాగైపోయాం, విడవబడ్డాం అని మనం అనుకుంటాం. మన ఆలోచనలకు దేవుని ఆలోచనలకు చాలా వ్యత్యాసం ఉన్నది. కానీ మన జీవితంలో జరిగే ప్రతి కార్యమును బట్టి కూడా మన భయంకరమైన, చూడండి, మనకు జరిగే ప్రతి వ్యతిరేకమైన ఆటంకకరమైన పరిస్థితులన్నిటిని బట్టి అది కేవలము ప్రభు నామ మహిమార్థం కొరకే జరుగుతున్నవి. దేవునికి స్తోత్రం. ఆయన నామ మహిమార్థమై మన జీవితంలో అది మనకు కీడుగా కనబడ్డా, మనకు వ్యతిరేకంగా ఆటంకంగా కనబడ్డా, ఇది జరగట్లేదని కనబడ్డా, దాని ద్వారా ఖచ్చితంగా దేవునికి మహిమ తెచ్చే కార్యం ఏదో దాగి ఉందని మనం గమనించాలి. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. చూడండి, వీడా వీడికి అన్నవాడా పాపం చేస్తున్న వాళ్ళని చుట్టూ అడిగితే వీడు కాదు, వీరికి అన్నవారు కాదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షం అవడానికే వీడు గుడ్డివాడిగా పుట్టాడు. దేవునికి స్తోత్రం. మనమందరం కూడా ఈ మధ్యాహ్న కాల సమయంలో తెలుసుకోవాలి, దేవుని క్రియలు మన జీవితంలో ప్రత్యక్షపరచబడడానికి కొద్ది కాలం ఆలస్యం, కొంచెం కాలము ఆటంకం, కొద్ది కాలమే పోరాటాలు, కొద్ది కాలమే ఈ బాధలు, వ్యధలు, రోగాలు, వ్యాధులు అని మనము ఖచ్చితంగా గ్రహించాలి వాక్యముఖంగా. నేల మీద ఉమ్ము వేసి, ఉమ్ముతో బురద చేసి, వాని కన్నుల మీద ఆ బురద పూసి, నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుక్కోమని చెప్పెను. సిలోయమను మాటకు పంపబడిన వాడని అర్థము. దేవునికి స్తోత్రం. వాడు వెళ్ళి కడుగుకొని చూపు గలవాడై వచ్చెను. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపడదాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు ఆ రోజుల్లో కూడా వ్యతిరేకస్తులు ఉన్నారు. ఈ రోజుల్లాగా అంటే ఉంటే మాత్రం చాలా, ఆ రోజు అయితే బైబిల్లో రాయబడ్డది, ఈరోజు ప్రపంచానికి లైవ్లు పెట్టి చూపిస్తారు కదా.
ఉమ్ములో ఏముంది? బురదలో ఏముంది? నీళ్ళల్లో ఏముంది కదా? అవి ఒక తంబునేలు అయిపోద్ది, పెద్ద పెద్ద వీడియోలు అయిపోతే లక్షల వ్యూస్ అయిపోద్ది కదా. ఏమంటున్నారు చూస్తున్నారు కదా, అరటిపండు ప్రార్థన చేసి ఇస్తే వీళ్ళకి పిల్లలు పుట్టారట. అరటి పండులో ఏముంది? ఈ బురదలో ఏముంది అయ్యా? అవునా? ఈ బురదలో ఏముంది? యోర్దన్ నీటిలో ఏముంది? సిలోయమని కోనేటిలో ఏముంది? ఆయన వస్త్రములో ఏముంది? ఆయన చూపులో ఏముంది? ఆయన మాటలో ఏముంది? చూడండి, ఏదైనా మింగితేనే మేము స్వస్థపరచబడతాం, హీల్ అవుతామని కొంతమంది మానసికంగా నమ్ముతారు. అవునా? ఏదైనా మింగితే, ప్రసాదాలు మింగితే, మందులు మింగితే, లేకపోతే ఏదో ఒకటి చెట్ల మందులో, వేళ్ళ మందులో, పసరు మందులో ఏవో ఒకటి తాగితే మాకేదో బాగుపడుతుందని వారి మానసిక ఆలోచనలో ఉంటుంది. అలాంటప్పుడు ఒక దైవజనుడు, ఒక దైవజనురాలు ఒక అరటిపండుకు ప్రార్థన చేసి ఇది తిను, ఖచ్చితంగా నీ మనసులో ఉన్న వ్యధ తొలగిపోతుంది, నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది, పిల్లలు పుడతారు, సమస్యలు తొలగిపోతాయి, రోగం తొలగిపోతుంది అంటే తప్పేముంది? విశ్వాసము చూడండి, ఎంత పెద్ద కొండనైనా పెకిలించి వేస్తుంది. అది వెళ్ళి సముద్రంలో పడమంటే పడుతుంది. ఏ అరటి పండుగ ప్రార్థన చేసి ఇచ్చినప్పుడు అద్భుతం జరగదా? ఎందుకు జరగదు? ప్రతి దానికి అద్భుతం జరుగుతుంది. దేవునికి స్తోత్రం. ఒక అన్యుడిని నమ్ముతున్నాడు, ఒక నిమ్మకాయని, ఒక ఎండు మిరపకాయని ఒక అన్యుడిని నమ్ముతున్నాడు కదా. ఆ నిమ్మకాయని మరి బండి కింద, టైర్ కింద పెట్టి తొలగిస్తే అది ఏదో కీడు తొలగిపోయినట్టుగా వాడు నమ్ముతున్నాడు. వాడికి నిమ్మకాయలోనే అంత శక్తి కనబడుతుంది, ప్రార్థన చేసిన పండులో నీకు ఆ శక్తి కనబడతలేదంటే నువ్వెంత దౌర్భాగ్యంలో ఉన్నావో అనిపిస్తుంది ఆ మాటలు వింటూ ఉంటే కదా. లక్షల మంది చూసేలాగా ఆ కెమెరాలు పెట్టి మాట్లాడుతూ ఉంటే ఎందుకు ఉండదు? ఎందుకు ఉండదు? ప్రార్థన చేసిన ప్రతి దాంట్లో కూడా మహిమ ఉంటుంది. ఎందుకనంటే అది ప్రభునామంలో ప్రార్థన చేయబడుతుంది కాబట్టి ఖచ్చితంగా అందులో దేవుని యొక్క మహిమ దిగి వస్తుంది. దేవునికి స్తోత్రం. అది ఏదైనా సరే, అది ఏదైనా మారా, అది మధురంగా మార్చబడ్డది. ఎందుకు? ప్రార్థన వలనే. ప్రార్థనలో ఉన్న ఆ యేసుక్రీస్తు యొక్క ప్రభావము ఆ యొక్క నీటిలోనికి దిగి వచ్చింది, జీవితంలోనికి దిగి వచ్చింది కాబట్టి మారా వంటి పరిస్థితులన్నీ మధురంగా మార్చబడ్డాయి. దేవునికి స్తోత్రం. ఇంత ఉప్పు వేయంగానే చూడండి, ఆ ఎలీషా ఇంత ఉప్పు కొత్త కుండల పాత్ర తెచ్చి ఇంత ఉప్పు వేయగానే నీటి ఊటంతా మధురంగా మారిపోవడం ఏంటి? ఉప్పులో ఏముందండి? ఇంత ఉప్పు చూడండి, ఒక 10 కేజీల ఒక కూర వండితే సరిపోదు ఇంత ఉప్పు, అవునా? ఇంకింత 2 దోశలతో వేయాలి. ఇంత ఉప్పు ఒక నీటి ఊటంతా మధురంగా మార్చిందంటే ఉప్పులో అంత శక్తి ఏముంది?
అవునా? మరి దీనికి వాక్యం ఉందా, దానికి వాక్యం ఉందా? నిజంగా చాలా ఎంత వింతగానంటే అక్కడ యేసు ప్రభు ఏం చేశాడు? ఉమ్మేసి బురద చేసి, భూమి మీద ఉమ్మేసి బురద చేసి కళ్ళకు పూసి వెళ్ళి సిలోయమన్న కోనేటిలో నువ్వు కడుక్కో అంటే వెళ్ళి కడుక్కున్నాడు. చెప్పినట్టు చేసిన తర్వాత అతడు పుట్టి గుడ్డివాడే కానీ కడుక్కోగానే వెంటనే చూపు పొందాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన నామములో ఆయన చెప్పిన దాంట్లో విన్న వాటిలో దేవుడు ఆయన అత్యంతమైన శక్తిని ఆశ్చర్యకరమైన కార్యములు జరిగించుటకు ఆయన ఒక్కడే మహోన్నతుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పొరుగువారును వాడు భిక్షకుడని అంతకుముందు చూచిన వారందరూ వీడు కూర్చుండి భిక్షమెత్తుకుని వాడు కాడా అని అనిరి. దేవునికి స్తోత్రం. వాడు మంచిగా అప్పటి వరకు మరి ఆ ముందు క్షణం వరకు కూడా మరి గుడ్డివాడై ఒక రోడ్డు పక్కన కూర్చొని బిచ్చమెత్తుకున్న అనుభవం. మరి ఏమీ కనబడదు కదా పాపం, తన బట్టలు ఎలాగున్నాయో కనబడదు, తన జీవితం ఏంటో కనబడదు, తన తల్లిదండ్రులను చూసిన అనుభవం కూడా తన జీవితంలో లేదు. అలాంటి వాడిని అనేక సంవత్సరాల నుంచి అంతమంది చూస్తున్నప్పుడు ఆ రోజు మరి చూపు పొంది నడుచుకుంటూ అతను వెళ్తున్నప్పుడు అతను చూసిన వారందరూ వీడు భిక్షవాడే కదా, వాడు రోడ్డు పక్కన కూర్చుండేవాడే, వీడు అడుక్కు తినేవాడే కదా, వీడు ఇన్ని సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నవాడే కదా అని అంటున్నారు కొంతమంది. ఆడో కాదో ఆళ్ళంటి ఆనవాళ్ళుగా ఉన్న ఇంకొక వ్యక్తి ఏమో, వీడిని పోలి ఉన్న ఒకడని మరికొందరు అనిరి. వాడైతే వాడంటున్నాడండి, ఏమంటున్నాడండి వాడైతే, నేనే ఆయనను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేనే వాణ్ణి, నేనే, నాలాగే ఇంకొకడు లేడు, నేనే నిన్నటి దినం వరకు ఈ ముందు గంట వరకు కూడా గుడ్డితనంలో ఉన్న నేనే ఈ దినాన చూపి పొందాను. వీడు వాడేమో, వీడు వీడేమో, వీడేమో కాదు, నేనే వాణ్ణి, నేనే. గుడ్డితో పుట్టుకతో గుడ్డితనంతో ఇన్ని సంవత్సరాలు కూడా భిక్షమెత్తుకున్న వాణ్ణి నేనే యేసు ప్రభు ద్వారా ఆ చూపు పొందిన వ్యక్తిని నేనే ఆయనని. దేవునికి స్తోత్రం. ఎంత గట్స్ ఉండాలండి ఇలాగ ఒప్పుకోవాలంటే, నేనే ఆయననని, నేనే ఆయననని ఒప్పుకోవడానికి ఎంత గట్స్ ఉండాలా. చూడండి, ఒక్క స్టేజ్ వరకు ఒకలాగా, ఆ స్టేజ్ దాటి స్థిరపడగానే, ఐశ్వర్య ఘనత కీర్తి మహిమలు కలగగానే, పేరు ప్రతిష్టలు దక్కగానే మనుషుల్లో మార్పులు స్టార్ట్ అవుతాయి కదా. పలానా చోట మీరు దిక్కుమాలంలాగా ఉండేవాళ్ళు ఈరోజు చాలా చిచి అది మేం కాదు, పుట్టుకతోట మేము వెండి స్పూన్తో తిన్నాము, బంగారు గిన్నెలతో తిన్నాము అని చెప్తా ఉంటారు. లేదు లేదు మేం కాదు వాళ్ళు, మేము పలానా చోట మీరు అప్పు చేసిన వాళ్ళు కదా, పలానా చోట వాళ్ళు డబ్బులు ఇస్తేనే కదా మీరు తిన్నారా, పలానా వాళ్ళు గంజి చేస్తేనే కదా తాగారు మీరు, ఈరోజు చాలా ఉన్నత స్థితి. లేదు లేదండి, ఆ రోజు గంజి తాగిన వాళ్ళు వేరోళ్ళు, అప్పులు చేసిన వాళ్ళు వేరోళ్ళు, అడుక్కు తిన్న వాళ్ళు వేరోరు అని చెప్తూ ఉంటారు. కాదు, ఇక్కడ ఏమంటున్నాడు స్పష్టంగా, నేనే ఆయనని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ తర్వాత వారు నీ కన్నులు ఎలాగు తెరవబడనని వాడిని అడగగా, వాడు యేసు అను ఒక మనుషుడు బురద చేసి నా కన్నుల మీద పూసి కోనేటికి వెళ్ళి కడుక్కోమని నాతో చెప్పాను. వెళ్ళి కడుక్కోగానే చూపు పొందుకున్నాను. దేవునికి స్తోత్రం. అయిపోయింది. అక్కడ సాక్ష్యం చెప్పాడు. ఎలా పొందుకున్నావు చూపు? సాక్ష్యం చెప్పేశాడు. ఆ తర్వాత చూసారా ఎంత దుస్థితిలో ఉన్నాడో. ఎవరు చూపునిచ్చారో కూడా ఇంక అప్పటికి చూడలేదు. ఆ సిలోయమన కోనేట్ల కడుక్కొని బయటకు రాగానే స్టార్ట్ అయిపోయింది ఆయన సాక్ష్యం. ఇంకా యేసు ప్రభుకి వెళ్ళి ఇంకా చెప్పకన్నా ముందే ఆయన అసలు ఎవరు బాగు చేశారో కూడా తెలియలేదు అతనికి. ఎందుకంటే అతను పుట్టు గుడ్డివాడు, తన తల్లిదండ్రుని కూడా చూసిన అనుభవం తన జీవితంలో లేదు. కాబట్టి ఎవరు బాగు చేశారో కూడా ఇంకా చూడలేదు యేసు ప్రభుని. యేసు ప్రభుని కూడా కళ్ళు ఇంకా చూడలేదు. కానీ సాక్ష్యం మొదలుపెట్టాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరో నేను ఆయన ఎరగను, యేసు అని మాత్రం నాకు తెలుసు, యేసు అని ఒక మనుషుడు నన్ను బాగు చేశాడని మాత్రం తెలుసు అని.